హాయ్ హలో అండి, ఈరోజు egg pulusu చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో డిఫరెంట్ masala ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది, ఇది మీకు చూపిస్తాను. మరి ఏమేమి కావాలో ఈరోజు egg pulusu చూద్దామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు 10 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ ఒక 10 ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత టమాటాలు, ఇవి చెర్రీ టమాటాలన్నీ మా ఇంట్లో వచ్చినాయి చెట్లకు, చిన్న చిన్న భలే ముద్దుగా బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పుల్లగా ఎక్కువ పులుపు ఉంటుంది, వీటి బాగుంటాయి. ఇవి వేసుకుందామని ఇందులోకి. ఇవి కప్పు పల్లీలు, ఒక 3 స్పూన్ల పల్లీలు, ఒక 3 స్పూన్ల నువ్వులు, ఒక 2 స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి ఇలా కట్ చేసి పెట్టుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం masala, ఒక 2 ఆనియన్. మనం ఫస్ట్ ఏం చేద్దామంటే ప్యాన్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొంచెం ప్యాన్ వేడైన తర్వాత ఎండు కొబ్బరి వేసుకుందాం. ఎగ్స్ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారండి. నేను చాలా వెరైటీస్ చేస్తాను. బాయిల్డ్ egg ఒక egg తోటి డిఫరెంట్ కట్ చేసి ఫ్రై చేయటం, అది కూడా చాలా బాగుంటుంది. మన వీడియోలో కూడా ఉన్నది. ఇది మసాలాతోటి, ఓన్లీ masala లేకుండా చింతపులుసు వేసి పులుసులాగా చేస్తాం కదా, అది కూడా చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ప్యాన్ వేడైన తర్వాత ఎండు కొబ్బరి ఉంది కదా, ఇది ఫస్ట్ ఎండు కొబ్బరి వేసుకుందాము. ఈ ఎండు కొబ్బరి కొంచెం వేడైన తర్వాత ఇందులోనే పల్లీలు వేసుకుందాం. ఇది బగారన్నంలకి, మామూలు రైస్లకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్ పెట్టి కొంచెం కలర్, పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. పల్లీలు మాడొద్దండి, పల్లీలు మాడితే అసలు మొత్తం టేస్ట్ అంతా పోతుంది కర్రీకి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం చేంజెస్ రావాలి అంతే. ఈ చెర్రీ టమాటాలు భలే ఉన్నాయండి. ఒక్క చెట్టుకి అసలు గుత్తులు గుత్తులుగా చాలా బాగా వస్తున్నాయి. చూస్తుంటే ముద్దు ముద్దుగా అనేది. వీటితోటి పులుసు కూడా పెడతారు, చాలా బాగుంటుంది. ఆ పులుసు కూడా నేను చేసి చూపిస్తాను. 4 చెట్లు పెట్టుకున్నానండి. ఎన్ని అసలు ఎన్ని అంటే మనము గుత్తులు గుత్తులుగా కలర్ఫుల్గా భలే వస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పులుపు ఎక్కువ ఉంటుంది వాటికి. పల్లీలు కొంచెం వేగుతున్నాయి.
ఈ పల్లీలు వేగిన తర్వాత నువ్వులు వేసుకుందాం. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం నువ్వులు యాడ్ చేసుకుందాం. నువ్వులు కొంచెం చిటపట ఇట్లా చిట్లించిన తర్వాత స్టవ్ ఆపేద్దాము. ఇలా వేయించి కొంచెం వేడి అవ్వనండి, చిటపట అనాలి. ఈ నువ్వులు, పల్లీలు, కొబ్బరి మంచిగా ఫ్రై అవుతున్నాయి చూడండి. ఇట్లా కొంచెం నువ్వులు మాడొద్దు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని వెంటనే మన ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. లేదంటే ఈ ప్యాన్ వేడికే ఇంకా కలర్ చేంజ్ అయిపోతే మాడిపోతాయి. మాడిపోతే కర్రీ టేస్ట్ అంతా పాడైపోతుంది. అందుకని ఇలా ప్లేట్లో వేసుకొని ఇది కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఉండి దీన్ని పొడి చేసుకుందాము. అలాగే ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకుంటా, అలానే టమాటా కూడా ప్యూరీ చేసి పెట్టుకుంటా. మిక్సీ పట్టేసుకొని ఇవన్నీ రెడీ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈలోపు మనము ఇవి చల్లగా అయ్యేంతసేపు మనం టైం వేస్ట్ చేయకుండా ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ను పీల్ చేసి పెట్టేసుకుందాం. పొట్టు తీసేసి egg పొట్టును చేసుకొని ఇవి లైట్గా ఇట్లా ఈ ఎగ్స్కి లైట్గా చాక్ తోటి కాట్లు పెట్టాలి. అప్పుడే దాని లోపలికి ఆ ఫ్లేవర్ అంతా వెళ్ళిపోయి మంచి టేస్ట్ వస్తుంది ఎగ్స్కి. అందుకని ఇలాగే వేయకుండా కొంతమంది ఆయిల్లో ఫ్రై చేస్తారు, కానీ దీనికి అక్కర్లేదు. ఇలా ఎగ్స్ అన్నీ తీసుకొని చిన్న చాక్ తోటి ఇలా లైట్గా 3 సైడ్స్ ఇలా కట్ చేసి పెట్టుకొని అన్నీ ఇలాగే తీసి పెట్టుకుందాం. ఇది ప్యాన్ పెట్టుకుందాము. మంచిగా వేడైన తర్వాత ప్యాను ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఒక 2 స్పూను, ఒక్క స్పూన్ వేసిన అండి, ఎక్కువ అవసరం లేదు. దీంట్లో కొంచెం సాల్ట్, అట్లనే లైట్గా ఎంత ఒక 2 చిటికలు అనుకోండి కారం వేస్తున్నా. ఒక్కసారి ఇది అటు ఇటు అని ఆయిల్లో కలిపినట్టుగా చేసేసి ఇందులో మనం ఎగ్స్ వేసుకోవాలి. ఈ ఎగ్స్ను ఇట్లా అంతా చిన్న చిన్నగా ఇటు ఇటు ఇలాగా అన్నీ అలాగే అన్నీ కట్ చేసి పెట్టుకొని మనము ఉప్పు కారం వేసుకున్నాం కదా ఆయిల్లో, ఇందులోకి ఇలా వేసేసుకుందాము. లో ఫ్లేమ్ మీద పెట్టి ఒక 2 మినిట్స్ ఇలాగ ఫ్రై చేసుకుందాం.
చూడండి, ఇలాగంటే ఆ ఉప్పు కారం పట్టుకొని మంచి గుడ్డుకి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇందులో ఒక్కసారి టర్న్ చేసుకొని అన్ని సైడ్స్ ఇట్లా మంచిగా కొంచెం ఫ్రై అయిందని ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే చాలు. దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. అలా తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి తీసి పెట్టుకొని ఇవి పక్కన పెట్టేసి ఇదే ప్యాన్లోకి ఇంకొక 3 స్పూన్స్ ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవుతుంది కదా, మనము ఈ ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇందులోకి వేసేసుకుందాం. ఇంకా దీనికి సాజీరా ఇవి ఏం అవసరం లేదు, మనము గరం masala పొడి లైట్గా వేస్తాం కదా, అందుకోసమని ఇప్పుడు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇది వేసి ఇది ఒకసారి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిగడ్డ మంచిగా వేగింది చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నా, ఇంకా కొంచెం వేద్దాం, నా కర్రీ ఎక్కువే కాబట్టి కొంచెం యాడ్ చేద్దాం. ఇది ఒకసారి మంచిగా కలుపుకొని నూనెలో అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత లైట్గా పసుపు కూడా వేసుకుందాము. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా. ఇది కలుపుకొని ఒక్క 2 మినిట్స్ ఉంచేసి ఇందులో టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ప్యూరీని వేసేసుకుందాం. కొంచెం ఇందులో వాటర్ వేసి వేసుకుందాము. ఇది మంచిగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకుందాం. మనం టమాటా ప్యూరీ వేసి చేసినాం కదా, వేసి ఒక 5 మినిట్స్ అయింది చూడండి. ఇలాగ అంతా ఆయిల్ పైనకు వస్తుంది కదా. మనం ఇప్పుడు నువ్వులు, పల్లీలు, కొబ్బరి మిక్సీ పెట్టుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకి వేసేసుకుందాము. దీంట్లో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసేసి వేసేసుకుందాము. ఇది ఒక్కసారి కలిపి ఇది కూడా మంచి కొంచెం ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఉడకాలి. ఇలా కలిపేసి దీంట్లో వాటర్ వేసేసి జార్లో వేసుకుందాం. కొంచెం వాటరు, ఇది కూడా వేస్ట్ పోనీయద్దండి. ఇది మరి గ్రేవీ మనకు కావాలి కదా, ఇందులో వేసుకోవాలి. మంచిగా గ్రేవీ ఎక్కువ అవుతుంది. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని, ఇలాగా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడకనిద్దాము. అది పైకి ఆయిల్ తేలి అప్పుడు ఉడుకుతున్నట్టు ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మిగతా యాడ్ చేద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ అయింది కదా, మూత తీసి ఇలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన కర్రీకి కావాల్సిన సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నా. కారం ఒక 2 స్పూన్స్ వేసుకుంటా. కొంచెం గరం masala కూడా వేస్తాం కాబట్టి 2 స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మంచిగా ఈ కారం ఉప్పు అన్నీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికించామంటే లో ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయింది కదా, ఒక 4 to 5 minutes అయిన తర్వాత దీంట్లోకి గరం masala పొడి వేసుకుందాం. ఇది కూడా 1 టీ స్పూను గరం masala పొడి. 1 టీ స్పూన్ కూడా ఉండదండి, హాఫ్ ఉంటుంది అంతే. హాఫ్ టీ స్పూను గరం masala పొడి. కారం వేసాం కదా, మళ్ళీ ఘాట్ ఎక్కువ అవుతుంది. హాఫ్ టీ స్పూన్ గరం masala పొడి. అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని చూడండి, గ్రేవీ అంతా చిక్కగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఒక 2 మినిట్స్ ఆగి ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ ఉన్నాయి కదా మనం బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఎగ్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఈ ఎగ్స్తో పాటు ఈ గ్రేవీ ఇంకొక 2-3 మినిట్స్ మంచిగా ఉడికిందంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ టైంలో మనం ఒక్కసారి టేస్ట్ చూద్దాము.
కొంచెం లైట్గా సాల్ట్ పడుతుందండి, కొంచెం వేస్తా. కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా పర్ఫెక్ట్ అన్నీ. కొంచెం వాటర్ వేద్దాం, మరీ గ్రేవీ చిక్కగా ఉంది కదా, ఇంకా దగ్గరికి అవుతుంది. ఒక పావు గ్లాసు చాలు. వేసేసి ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆపేయడమే. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ మంచిగా ఒకసారి టకటక అని ఉడకాలి. అది ఆ ఉడికితే ఆ ఫ్లేవరు, ఆ మనం వేసిన సాల్ట్ అన్ని మసాలాలన్నీ మంచిగా పట్టుకుంటాయి కదా. ఒక 3 మినిట్స్ తర్వాత ఆపిద్దాం. మీకు బాగా నచ్చుతుంది ఇది గ్రేవీ. ఓన్లీ రైస్కే కాకుండా బగారా రైస్కి, మన ఫ్రైడ్ రైస్లకు, నాన్స్కి, చపాతీకి, దేనికైనా మంచి సూటబుల్ కర్రీ అండి. ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది. మనం టేస్ట్ చూద్దాము. యమ్మీ యమ్మీ రెసిపీ మన యమ్మీ రైడ్స్లో రెడీ అయిపోయింది. 3 మినిట్స్ అయింది. మనం వాటర్ వేసి చూడండి బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఫినిషింగ్ టచ్, ఈ కొత్తిమీర వేయకపోతే కర్రీ ఫినిషింగ్ అవ్వదు కదా. కొత్తిమీర వేసేసి ఇలాగా మంచిగా గుప్పడి కొత్తిమీర వేసేస్తున్నా. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. రెడీ అయిపోయింది కర్రీ, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. కొంచెం చల్లగా అయితే ఇంకా కొంచెం చిక్కబడుతుంది గ్రేవీ, అందుకని ఇలా వదిలేసి ఒక 5 మినిట్స్ తర్వాత టేస్ట్ చూద్దాం. మంచి టేస్ట్ ఉందండి, చూస్తుంటే నోరూరుతుంది. మంచి టేస్ట్ వచ్చింది curry, super gravy curry perfect ఉందండి. ఈరోజు వైట్ రైస్ ఉన్నది కానీ బగారన్నం అలాంటిది అయితే మస్తు సెట్ అవుతుండే. egg కూడా పైన మంచిగా ఫ్రై అయింది, లోపల సూపర్ ఉడికింది. గ్రేవీ అయితే చాలా బాగుంది. మీరు చెయ్యండి. ఇలా చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావాలంటే మన ఛానల్ని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.